హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ముందుగా నా ఛానల్కి హార్ట్లీ welcome. ఇక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఒకసారి నా ఛానల్ని చెక్అవుట్ చేయండి, ఎన్నో హెల్దీ రెసిపీస్, హెల్దీ వీడియోస్ ఉన్నాయి. ఇక ఈరోజు ప్రాసెస్ ఏంటి అంటే బీరకాయ పొట్టు పచ్చడి అండి. ఫస్ట్ టైం వింటున్నారా? అలా ఏం లేదులేండి, మన తెలుగు వాళ్ళు చాలా స్పెషల్స్గా పికిల్స్ని చేసుకుంటారు. పికిల్స్లో పర్ఫెక్ట్ ఉంటారు. అందులో the best perfect pickle, చాలా హెల్దీ రెసిపీ, బాగుండే పికిల్ కూడా బీరకాయ పొట్టు పచ్చడి అండి. ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే బాగుంటుంది అనేది క్లియర్గా చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా బీరకాయలను తీసుకోవాలి. లేత బీరకాయలు తీసుకోండి, అప్పుడు ఈ పికిల్ బాగుంటుంది. బీరకాయని క్లీన్గా వాష్ చేసుకొని పొట్టు తీసి పక్కన పెట్టేసుకోండి. ఇక ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే పచ్చిమిర్చి, లైట్గా చింతపండు, వెల్లుల్లి, నువ్వులు. నువ్వుల ప్లేస్లో మీరు శనగపప్పు అయినా తీసుకోవచ్చు, బట్ ఈ పికిల్కి నువ్వులు బాగుంటుంది. చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, జీలకర్ర, ఫైనల్గా కొత్తిమీర. ఇక ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకోండి. ప్యాన్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది లైట్గానే తీసుకోండి, ఆయిల్ తక్కువ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఆయిల్ హీట్ ఎక్కాక అందులోనే క్లీన్గా వాష్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి అనేది కొద్దిగా దూరగా ఫ్రై అవ్వాలి. ఈ పికిల్ విషయానికి వస్తే టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. దోశ, పూరి, ఊతప్పం, పెసరట్టు, ఇడ్లీ, ఉప్మా, పునుగులలోకి భలే బాగుంటుందండి. ఇక వేడి అన్నంలోకి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. నెయ్యి వేసుకొని పప్పులోకి సైడ్గా కొద్దిగా పికిల్ కలుపుకుంటూ తింటే చాలా బాగుంటుంది. ఇలా పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. జీలకర్రతో పాటు కూడా ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు కొద్దిగా ఫ్రై చేసుకోండి. చేసుకున్న తర్వాత అందులోనే వెల్లుల్లి, వెల్లుల్లితో పాటు ఒక టెన్ టు ట్వంటీ సెకండ్స్ వరకు మాత్రమే దూరగా ఫ్రై చేసుకున్న తర్వాత one and half tablespoon నువ్వులు వేసుకోండి. మీరు నువ్వుల ప్లేస్లో శనగపప్పు వేసుకోవచ్చు, బట్ ఈ పికిల్కి నువ్వులు వేసుకుంటేనే బాగుంటుంది. వీటన్నింటినీ ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు దూరగా వేయించుకోండి.
మూత పెట్టేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని బీరకాయ పొట్టుని ప్యాన్లోకి తీసుకోండి. అన్నీ కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ బీరకాయ పొట్టును అనేది ఫ్రై చేసుకోండి. ఈ బీరకాయ పొట్టు అనేది పచ్చివాసన పోవాలి అండ్ మంచిగా ఫ్రై చేసుకోవడం ద్వారా పికిల్ టేస్ట్ బాగుంటుంది. ఇలా మూత ఓపెన్ చేసుకొని ఒక రెండు రెండు నుంచి మూడు నిమిషాల తర్వాత చిటికెడు పసుపు, మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. ఇక మన ఛానల్ విషయానికి వస్తే వెజ్ రెసిపీస్ చాలా ఉన్నాయండి, హెల్దీ రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ని చెక్అవుట్ చేయండి. Veg biryani, matka biryani, veg pickles అన్ని రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేస్తూ కలుపుకోండి. మెయిన్గా బీరకాయ పొట్టు అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇట్లా రెండు నుంచి మూడు నిమిషాల తర్వాత కొద్దిగా లైట్గా చింతపండు వేసుకోండి. చింతపండు అనేది ఆప్షనల్, బట్ ఈ పికిల్స్లో చింతపండు వేయడం ద్వారా మధ్యలో పులుపు అనేది తాగుతూ టేస్ట్ బాగుంటుంది. చింతపండుతో పాటు రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఉడికించుకున్న తర్వాత మూత ఓపెన్ చేసుకొని క్లీన్గా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోండి. చాలా వరకు కొత్తిమీరని ఫైనల్లో గార్నిష్ పర్పస్గా యూస్ చేస్తారు కదా, అలా కాకుండా మనం స్టవ్ ఆఫ్ చేసేస్తాం అనే ఫైవ్ మినిట్స్ ముందు కొత్తిమీరని వేసుకోవడం ద్వారా కొత్తిమీర ఫ్లేవర్ కూడా పికిల్స్లోకి వెళ్ళి టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర కూడా హెల్త్కి మంచిది కాబట్టి మీరు ఎంత వేసుకుంటే అంత మంచిది, టేస్ట్ కూడా అంత బాగుంటుంది. కొత్తిమీరతో పాటు మూత పెట్టేసుకొని ఐదు నిమిషాల వరకు ఉడికించుకోండి. ఇక ఈ పికిల్ విషయానికి వస్తే భలే టేస్ట్ బాగుంటుందండి. వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే అదిరిపోతుంది. దోశలో, ఉప్మాలో, ఇడ్లీలో, నార్మల్గా అన్ని టిఫిన్స్లో ఈ పికిల్ చాలా బాగుంటుంది. ఇలా కొత్తిమీరతో పాటు ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. చల్లారిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఈ మిశ్రమాన్ని అంతా మిక్సీ జార్లోకి వేసుకోండి. వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మరీ మెత్తగా పేస్ట్లా కాదు, కొద్దిగా కచ్చపచ్చాగా మిక్సీ పట్టుకోండి.
నార్మల్గా చాలా వరకు అన్ని పికిల్స్లో వెల్లుల్లి, జీలకర్ర లాస్ట్లో వేస్తారు కదా, బట్ ఈ పికిల్లో అన్నింటితో పాటు జీలకర్ర అండ్ వెల్లుల్లిని కూడా ఫ్రై చేసుకోండి, బాగుంటుంది. ఇలా కచ్చపచ్చగా దంచి సారీ కచ్చపచ్చగా మిక్సీ పట్టుకొని వేరొక బౌల్లోకి తీసుకోండి. ఇక మీకు నచ్చితే పోపు పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా అయినా తినొచ్చు. స్టవ్ ఆన్ చేసుకొని చిన్న బౌల్ పెట్టేసుకొని కొద్దిగా మాత్రమే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కాక పోపు దినుసులు, జీలకర్ర, ఎండుమిర్చి అండ్ కరివేపాకు వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పికిల్లోకి తీసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకొని వేడి అన్నంలోకి కానీ టిఫిన్స్లోకి, మెయిన్గా బగారాలోకి అద్దరిపోతుందండి. మీరు ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మెయిన్గా ఈ బీరకాయ పొట్టు పచ్చడి మన తెలుగువారి పచ్చడి అనొచ్చండి. తెలుగు వాళ్ళు అందరూ ఎక్కడున్నా కూడా మన వాళ్ళు ఇలాంటి పికిల్స్ని చాలా ఇష్టంగా తింటారు. అందుకే ఈ పికిల్ ఎలా చేసుకుంటే బాగుంటుంది, ఎలా చేసుకోవాలి అని చెప్పి క్లియర్గా అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మీరు ఒకసారి రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.